నమస్తే అండి అందరికీ. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం కలిసి సంతోషంగా జరుపుకునే సంక్రాంతి పండుగ గురించి తెలుసుకుందాం రండి. మకర సంక్రాంతి అంటే సూర్యుడు దక్షిణాయం నుండి ఉత్తరాయానికి మారిన సందర్భాన్ని, అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం. ఈ సంక్రాంతిని ముఖ్యంగా రైతులు జరుపుకుంటారు. ఎందుకంటే పంటలు పండించడానికి ప్రారంభం. అందుకని ప్రకృతికి, పంటలకి, పశువులకి, సూర్యునికి, పంచభూతాలకి రైతులు కృతజ్ఞతలు తెలుపుతారు. పంటలు మంచిగా పండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఆనందంగా జరుపుకుంటారు రైతులు ఈ సంక్రాంతి పండుగని. ఈ మకర సంక్రాంతి ఎలా చేయాలి? ఉదయాన్నే లేచి తల స్నానం చేసి ఆడవాళ్ళు పట్టు చీరలతో, మగవాళ్ళు పట్టు పంజలతో, పిల్లలు చక్కని దుస్తులను ధరించాలి. ఇంటి ముందు ఆడవాళ్ళు ముగ్గు వేసి ఇంటిని అలంకరించుకొని పిండి వంటలు చేయాలి. అలాగే మగవాళ్ళు పశువులను ముస్తాబు చేసి పశువులను పూజించాలి. ఎందుకంటే పంటలు పండించడంలో మనిషి ఎంత కష్టపడతాడో పశువులు కూడా అంతే కష్టపడతాయి కాబట్టి. అలాగే పిల్లలు పతంగులు ఎగరవేస్తూ ఉండాలి, ఆనందంతో గంతులు వేయాలి. ఈ విధంగా పండుగను చిన్న పెద్ద అందరూ కలిసి ఆనందంగా జరుపుకోవాలి.